అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు సంక్రాంతి కానుకగా రెండు పథకాల డబ్బులను అయితే జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే అనేక పథకాల ద్వారా రైతులకు పెట్టుబడి సాయాన్ని అందిస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక రెండు పథకాల డబ్బులను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక రైతులకు ఏ ఏ పథకాల ద్వారా డబ్బులు జమ అవుతున్నాయి, ముందుగా ఎవరికి జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి, ఇక ఏ బ్యాంక్ ఖాతాలు కలిగిన వారికి డబ్బులు జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి రెండు పథకాల డబ్బులు అయితే విడుదల కాబోతుంది. అందులో మొట్టమొదటి పథకం చూసుకుంటే మనకు rythu bharosa పీఎం కిసాన్ అనమాట. ఇక rythu bharosa పీఎం కిసాన్ కింద గతంలో ఎవరికైతే డబ్బులు పడలేదో, అంటే వేరే వేరే కారణాల చేత, అంటే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, సక్రమంగా అప్లై చేసుకోకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత rythu bharosa పీఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ కాలేదనమాట. అలాగే కౌలు రైతులకు కానీ అటవీ భూములు సాగు చేసుకునే రైతులకు వీరందరికీ కూడా డబ్బులు జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా పండుగ కానుకగా మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలను ఒకేసారి జమ చేస్తున్నారు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక రెండోది చూసుకుంటే మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా ఎవరైతే మిచాంగ్ తుఫాన్ వల్ల వారి యొక్క పంటలు అనేది నష్టపోయారో వారందరికీ కూడా పదిహేను వేల రూపాయలను మరొకసారి కంప్యూటర్ బటన్ నొక్కి అర్హులు ఎవరైతే ఉన్నారంటే ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులకు ఎకరానికి మనకు పదిహేను వేల రూపాయల నుంచి కూడా వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఈ విధంగా ఒకేసారి రెండు పథకాల డబ్బులు అయితే సంక్రాంతి కానుకగా వస్తాయి. ఇక మీకు ఏదైనా డౌట్ ఉంటే మీ యొక్క rythu bharosa కేంద్రాల్లో అర్హుల లిస్టులో పేరుంది, మీరు అక్కడికి వెళ్ళి కూడా మీ పేరుందో లేదో చెక్ చేసుకుని డబ్బులు మీకు వస్తాయో రావో కూడా తెలుసుకోవచ్చు.